Welcome students, welcome back to my channel. Parents, welcome back to my channel. మరి వీడియోలో ప్రధానంగా ఏం చేస్తున్నానంటే తెలంగాణ EAPCET 2025 EAPCET 2025 notification అయితే త్వరలో రానుంది. మరి ఎప్సెట్కి సంబంధించిన 2025 నోటిఫికేషను మనకి ఆ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. త్వరలో వీడియో మరి నోటిఫికేషన్ ఇది మరి తెలంగాణ స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ అని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ విధి విధానాలు ఈ వారంలో మరి ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ మరి డేట్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా ఇది గుడ్ న్యూస్. మరి ఈ అప్డేట్ ఇవ్వాలనుకుంటున్నాను. మరి దీనివల్ల దీనికి సంబంధించిన కన్వీనర్లు సమావేశం అయితే ఈరోజు అయితే ఉంది. మరి ఎంసెట్ కన్వీనర్ కానీ ఈసెట్ కన్వీనర్లు కానీ ఈరోజు సమావేశం జరుగుతుంది. మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు EAPCET notification ప్రతి ఒక్కరికి కూడా మరి ఎవరైతే జేఈ మెయిన్ రాయలేకపోతున్నాం అని బాధపడుతున్నారో మీరు డైరెక్ట్గా ఎంసెట్కి ప్రిపేర్ అయిపోండి. మరి ఎంసెట్కి ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటే జేఈ మెయిన్ రాయండి, ఇబ్బంది లేదు. సీరియస్ ఆస్పిరెంట్స్ మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు ఎంసెట్కి డైరెక్ట్గా ఎప్సెట్కి ప్రిపేర్ అయిపోండి. ఎప్సెట్కి ఎందుకంటే రెండు కాళ్ళ మీద ప్రయాణం అనేది సాధ్యం కాదు కొన్నిసార్లు, అది గుర్తుపెట్టుకోండి. సీరియస్గా బాగా చదివే స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు, చదివే స్టూడెంట్స్ వాళ్ళు మంచిగా మరి వాళ్ళకి భయపడిస్తారు దేవుడు, దాన్ని మనం ఏం చేయలేము. వాళ్ళు రెండు రాయొచ్చు, ఇబ్బంది లేదు. కొంతమంది ఏంటంటే ఆ స్ట్రెస్ను భరించలేరు. కొంతమంది స్ట్రెస్ను లోడుని, కొంతమంది 100 కిలోలు బరువు కూడా వాళ్ళు ఎత్తుకుంటారు, 150 కిలోలు కూడా మోస్తారు. కొంతమంది ఏంటంటే 50 కిలోలు మాత్రమే మోస్తారు. అట్లా 50 కిలోల బరువు మోసేవాళ్ళు అంత స్ట్రెస్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు డైరెక్ట్గా ఎంసెట్కి ప్రిపేర్ అయిపోండి. అనవసరంగా మరి మీరు ఎదురుతిరిగి ఎన్ఐటి రాదు, ఐఐటి రాదు. అలాంటప్పుడు మీరు ఎంసెట్ 2025కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే త్వరలోనే రానుంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి, ఇప్పుడు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుని ఆల్రెడీ మరి ఐపీ ఎగ్జామినేషన్ అయితే అవుతుంది. కాకపోతే మన మైండ్ సెట్ అనేది ఎంసెట్ అనేది పెట్టుకోండి. మీకు టాప్ 5 కానీ టాప్ 10 కాలేజీల్లో సీట్స్ రావడానికి ఫ్రీగా కానీ విత్ ఫీజు రియంబర్స్మెంట్తో everybody will get the seats. త్వరలో మరి ఈ నోటిఫికేషన్ అయితే రానుంది. మరి ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ నోటిఫికేషను రావచ్చు. దీనికి సంబంధించిన విధి విధానాలు అయితే నేడు సెట్ కన్వీనర్ల సమావేశం అయితే జరుగుతుంది హైదరాబాద్లో. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో మంగళవారం ఉమ్మడి ప్రవేశ పరీక్షల కన్వీనర్లతో సమావేశం అయితే జరుగుతుంది. ఉమ్మడి ప్రవేశ పరీక్ష అంటే ఈ సెట్ కానీ, ఎం సెట్ కానీ, లా సెట్ కానీ వివిధ రకాల సెట్ల కన్వీనర్ల సమావేశము మరి హైయర్ ఎడ్యుకేషన్ యొక్క మరి వాళ్ళ చైర్మన్ వాళ్ళతో కన్వీనర్ల సమావేశం జరుగుతుంది. మరి ఐఏఎస్లు ఉంటారు దానిలో, వివిధ రకాలైన కేటగిరీలు అంతా ఒక అడ్మినిస్ట్రేటివ్ పరంగా మరి ఎంసెట్ అయితే టీసీఎస్కి ఇస్తున్నారు, ఎప్పుడు కండక్ట్ చేయాలి, మరి బిఫోరు జేఈ అడ్వాన్స్డ్కి తర్వాత కండక్ట్ చేయాలి. జేఈ అడ్వాన్స్డ్ అనేది మనకు 18వ తారీఖున, 18 తర్వాత కండక్ట్ చేయాలా, 18 ముందు కండక్ట్ చేయాలా అనే విషయం కూడా వీళ్ళు డిస్కస్ చేస్తారు ఇవి మరి ఈ యొక్క మీటింగ్లో. మరి ప్రవేశ పరీక్షలకు నోటిఫికేషన్లు జారీ, ఏర్పాట్లు, గత ఏడాది ప్రవేశ పరీక్షల్లో నిర్వహించిన సమస్యలు పరిష్కారానికి చర్యలు, తదితర అంశాలపై ఈ సమావేశంలో చర్చిస్తారంట. లాస్ట్ ఇయర్ ఈ ప్రవేశ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటారు గవర్నమెంట్ కూడా. ఆ ప్రాబ్లమ్స్ని మరి రిపీట్ కాకుండా ఏ విధంగా చేయాలి, మనం ఏ విధమైన కండక్ట్ చేయాలి, పేపర్స్ని ఏ విధంగా చెక్ చేయాలి, ఆ విధంగా మరి ఆ విధి విధానాలు కూడా వస్తాయి. మరి త్వరలో దీనికి సంబంధించిన మరి లోకల్ ఇష్యూ కూడా వచ్చింది. ఎవరైతే లోకల్ ఇష్యూ 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎవరైతే తెలంగాణలో చదువుతారో వాళ్ళకి మాత్రమే లోకల్స్గా పరిగణించడం, ఆ విషయాలు కూడా మరి డిస్కస్ చేస్తారు. ఎందుకంటే నోటిఫికేషన్లు అది కూడా పెట్టాలి కాబట్టి అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మరి అది ఆ టైంలో ఏ డెసిషన్ వస్తే మరి లోకల్స్కి ఆ విధమైన డెసిషన్ రావటం జరిగింది. 9th 12th క్లాసులు ఎక్కడ చదివితే వాళ్ళే లోకల్స్ అని. లేకపోతే లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎక్కడైతే చదివారో లాస్ట్ దాని మ్యాక్సిమం 4-5 ఇయర్స్ తెలంగాణలో ఉంటే తెలంగాణ అని, లేకపోతే లేదన్నట్టుగా వాళ్ళు ఇవ్వటం జరిగింది. మరి ఆల్ the best. నేడు సెట్ కన్వీనర్ల సమావేశం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను నెక్స్ట్ వీడియోలో మనకు రేపు బుధవారం వీడియోలో మనం పెడతాము. మనం మన ఛానల్ అయితే తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే రేపటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇది ఈరోజు ఉన్న సమాచారం. మనకి సెట్ కన్వీనర్ల సమావేశం అయితే ఈరోజు జరుగుతుంది. మరి త్వరలో అయితే ఎంసెట్ నోటిఫికేషన్ అయితే ఎప్సెట్ నోటిఫికేషన్ అయితే రానుంది. Thank you, all the best, bye.